అవని తన సర్టిఫికెట్లన్నీ కూడా తీసుకొని ప్రతి ఆఫీస్లోనికి వెళ్ళి అవి చూపించి తనకి జాబ్ అయితే కావాలని కోరుతుంది. ఇక ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే వాళ్ళు కుదరదు అని చెప్పి అనేసరికి అవని అయితే ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాండ్ దగ్గరకు వస్తుంది. అక్కడికి వచ్చి అక్కడ నిలబడి వెయిట్ వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో కొంతమంది కుర్రాళ్ళు వచ్చి, చాలా బాగున్నావు నువ్వు, నువ్వు ఒక్కసారి ఇంటి అడ్రస్ చెప్పావంటే రోజు వచ్చి వెళ్తాం, కావాలంటే ఫోన్ నెంబర్ కూడా తీసుకో అని చెప్పి వాళ్ళైతే అవనిని వేళకోళం ఆడుతూ ఉంటారు. అలా అవనిని ఇబ్బంది పెడుతూ ఉంటే అవని అయితే ఒక్కసారిగా వాడి చంప పగలగొడుతుంది. దాంతో వాడైతే ఏంటి నన్నే కొడతావా, ఏంటి నువ్వు ఫోన్ నెంబర్ అడిగితే ఇవ్వనంటావు కదా, ఇప్పుడు చూడు ఏం చేస్తామా అని చెప్పి ఇలా చేయి వేయబోతాడు. ఇంతలో అక్కడికి అక్షయ్ వచ్చి హలో బ్రదర్ అని చెప్పి అంటాడు. అది విని అవని అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ దగ్గరకు వచ్చి అక్షయ్ అయితే వాళ్ళని నాలుగు తంతాడు. తన్నేసరికి అన్న అన్న ప్లీజ్ అన్న మమ్మల్ని వదిలే అన్న ప్లీజ్ అన్న అనేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయాక అక్షయ్ అయితే పద అవని వెళ్దామని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే ఏంటి ఎక్కడికి ఇంటికా, ఇంటికైతే నేను రాను అని చెప్పి అంటుంది. అది విని అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe.